Bigg Boss season 7 winner Pallavi Prashanth ఇటీవల ఇచ్చిన మాట ప్రకారం రైతులకి తొలి సాయం అందించిన సంగతి తెలిసిందే. ఇక ఈ కార్యక్రమానికి శివాజీ కూడా హాజరయ్యాడు. అయితే ఆ సమయంలో శివాజీకి ఓ ఊహించని గిఫ్ట్ ఇచ్చాడు రైతు బిడ్డ. Bigg Boss title prize money మొత్తాన్ని పేద రైతు కుటుంబాలకి అందజేస్తానని విన్నర్ పల్లవి ప్రశాంత్ అప్పట్లో ప్రకటించాడు. ఆ తర్వాత దీనిపై ఎలాంటి ఆచరణ లేకపోవడంతో నెటిజన్లు గట్టిగానే సెటైర్లు వేశారు. దీంతో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నా అంటూ ఇటీవల ఓ రెండు వీడియోలను షేర్ చేశాడు. ఇక ఈ కార్యక్రమానికి బిగ్ బాస్ కంటెస్టెంట్లు శివాజీ, సందీప్ మాస్టర్, భోలే షావలి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా శివాజీకి సరదాగా ఓ గిఫ్ట్ ఇచ్చాడు రైతు బిడ్డ. శివాజీ చేతిలో ఓ బ్రూ కాఫీ పొడి డబ్బా పెట్టాడు పల్లవి ప్రశాంత్. దీంతో శివాజీ తెగ నవ్వుకున్నాడు. ఇంతకీ శివాజీకి కాఫీ డబ్బా రైతుబిడ్డ ఎందుకిచ్చాడనేది బిగ్ బాస్ ఆడియన్స్ కి బాగా తెలుసు. ఎందుకంటే కాఫీ కోసం బిగ్ బాస్ హౌస్ లో పెద్ద యుద్ధమే చేశాడు శివాజీ. దీంతో మొత్తానికి శివాజీకి ఫన్నీగా ఇలా కాఫీ పొడి డబ్బా గిఫ్ట్ గా ఇచ్చాడన్న మాట ప్రశాంత్. Bigg Boss season 7 winner Pallavi Prashanth ఇటీవల ఇచ్చిన మాట ప్రకారం రైతులకి తొలి సాయం అందించిన సంగతి తెలిసిందే. ఇక ఈ కార్యక్రమానికి శివాజీ కూడా హాజరయ్యాడు. అయితే ఆ సమయంలో శివాజీకి ఓ ఊహించని గిఫ్ట్ ఇచ్చాడు రైతు బిడ్డ. Bigg Boss title prize money మొత్తాన్ని పేద రైతు కుటుంబాలకి అందజేస్తానని విన్నర్ పల్లవి ప్రశాంత్ అప్పట్లో ప్రకటించాడు. ఆ తర్వాత దీనిపై ఎలాంటి ఆచరణ లేకపోవడంతో నెటిజన్లు గట్టిగానే సెటైర్లు వేశారు. దీంతో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నా అంటూ ఇటీవల ఓ రెండు వీడియోలను షేర్ చేశాడు. ఇక ఈ కార్యక్రమానికి బిగ్ బాస్ కంటెస్టెంట్లు శివాజీ, సందీప్ మాస్టర్, భోలే షావలి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా శివాజీకి సరదాగా ఓ గిఫ్ట్ ఇచ్చాడు రైతు బిడ్డ. శివాజీ చేతిలో ఓ బ్రూ కాఫీ పొడి డబ్బా పెట్టాడు పల్లవి ప్రశాంత్. దీంతో శివాజీ తెగ నవ్వుకున్నాడు. ఇంతకీ శివాజీకి కాఫీ డబ్బా రైతుబిడ్డ ఎందుకిచ్చాడనేది బిగ్ బాస్ ఆడియన్స్ కి బాగా తెలుసు. ఎందుకంటే కాఫీ కోసం బిగ్ బాస్ హౌస్ లో పెద్ద యుద్ధమే చేశాడు శివాజీ. దీంతో మొత్తానికి శివాజీకి ఫన్నీగా ఇలా కాఫీ పొడి డబ్బా గిఫ్ట్ గా ఇచ్చాడన్న మాట ప్రశాంత్.